లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, జూలై పదిహేడవ తారీఖు. బహుబాధపడిన లోతు. దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహుబాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను. రెండవ పేతురు రెండు ఏడవ వచనం. తన సొంత ఎన్నిక చొప్పున లోతు ఆ చెడ్డ ప్రదేశమునకు వెళ్ళెను. అతని కొరకు దేవుడెన్నడూ ఆ విధంగా ఎన్నుకోలేదు. ఆ ప్రదేశంలోని వారు చెడు పనులు, చెడు సంభాషణల నిమిత్తము లోతు బహుబాధపడ్డాడు. అనేకులు మన సంఘాలలోని చెడుగును చూచి బాధపడుతారు, కానీ దానికి పరిష్కారము లేదు. ఆత్మలో జన్మించిన వారు కాలాన్ని వ్యర్థపరచకూడదు. కానీ దేవుని వాక్యానికి పూర్తిగా విధేయులై లోతైన జ్ఞానములో త్వరితగతిన ఎదగాలి. ఆత్మలో జన్మించుట అనగా దేవుని జ్ఞానాన్ని గ్రహించుట. అది దేవుని నుండియే లభిస్తుంది, కానీ ఎరువు తెచ్చుకున్న జ్ఞానము కాదు. ప్రతి ఒక్కరి కొరకు దేవునికి ఒక ప్రత్యేకమైన చిత్తం ఉంటుంది. ఆ ప్రత్యేక చిత్త ప్రకారం నడుచువారు మాత్రమే దేవుని మహిమపరచగలరు. లోతు తన కుమార్తెలకు చేయగలిగినంత కీడు చేశాడు. ఒకడు తన హృదయాన్ని నొప్పించుకొనుట వలన ఏమి ప్రయోజనము? అతనికి తప్పించుకునే మార్గము లేకపోయింది. దేవుని నుండి వచ్చే జ్ఞానము లేనందువలన తప్పించుకోలేకపోయాడు. దేవుని చిత్తాన్ని తెలుసుకుని వెంబడించేవారు సాతానుకు బద్ధశత్రువులవుతారు. దేవుని చిత్తాన్ని వెంబడిస్తుంటే దేవుని ఆత్మ మనకు సహాయం చేస్తూ ఆయనకు సన్నిహితంగా ఉండేటట్లు పురికొల్పుతాడు. లోతు తనను తాను నొప్పించుకున్నాడు, గాని సొదొమకు వెళ్ళినందుకు పశ్చాత్తాపపడలేదు. తన కుటుంబ సంక్షేమం కంటే సొదొమలోని బంగారము అతనికి ప్రియమైనది. అలాంటి వారు గాడిదతో బుద్ధి చెప్పించుకున్న బిలాము వంటి వారు అవుతారు. కొంతమంది దేవుని పిల్లలపై చాడీలు చెబుతూ ఉంటారు. అది వారికి ఎంతో ప్రమాదం. వారిలోనే పాపాన్ని కలిగి ఉండుట వలన వారు అలాగున మాట్లాడుతారు. తమ కుమార్తె దైవభక్తిలో జీవిస్తున్నను కొంతమంది తల్లిదండ్రులు అభ్యంతరపడతారు. వారు వెలుగును భరించలేరు. అయినను క్రమంగా సంఘానికి వెళ్తూ ప్రభువు బల్లను కూడా స్వీకరిస్తారు. నీవు ఆత్మలో జన్మించావు గాని దేవుని హృదయాన్ని ఎరిగి ఉన్నావా? దేవుని వాక్యాన్ని చదువుకొలది నీ హృదయంలోని చెడు ఆలోచనలు కడగబడతాయి. ఖాళీ సమయము అంతా దేవుని వాక్య పఠనంలో కొనసాగాలి. నీవు దేవుని వాక్యానుసారంగా ప్రార్థించుచున్నప్పుడు ఆ వాక్యము అంతరంగంలోనికి చొచ్చుకొని పోయి హృదయంలోని వ్యతిరేక శక్తులను అణచి జయమును ఇస్తుంది.
ఎన్ దానియేలు గారు.